లక్ష శివలింగాల క్షేత్రం శ్రీ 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 పంచధామ క్షేత్రం చిన్న హరిశ్చంద్రపురం వారి 5వ శివరాత్రి ఉత్సవాలు
ఫిబ్రవరి 25, 26, 27 తేదీలలో పలు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అంగరంగ వైభవంగా నిర్వహించబడును.
అలాగే ఈ క్షేత్రంలో మహాశివరాత్రి రోజు విచ్చేయనున్న అఘోరి నాగసాధువుల ఆశీర్వాదం పొంది
స్ఫటిక వాయు, జల, సహస్ర జ్యోతిర్లింగాలతో పాటు వేలాది లింగాలు దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి
ఆ మహాశివుని కరుణా కటాక్షాలు పొందగలరు. అలాగే లక్ష శివలింగాల ప్రతిష్ట మహాసంకల్పంలో భాగంగా
ఇప్పటికే వేలాది లింగాలు దేశ విదేశాల నుంచి భక్తులు వచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అలాగే శివునికి ప్రీతికరమైన మహాశివరాత్రి రోజు మీరు మీ వంతుగా క్షేత్ర ప్రాంగణంలో ఒక శివలింగం ప్రతిష్ట గావించి
లక్ష శివలింగాలు ప్రతిష్ఠ మహాసంకల్పంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నారా?
అయితే శ్రీ పంచధామ క్షేత్రం చిన్న హరిశ్చంద్రపురం వారిని 6302807802కి సంప్రదించగలరు.
ఇట్లు శ్రీ పంచధామ క్షేత్ర అభివృద్ధి సేవా సంస్థాన్, చిన్న హరిశ్చంద్రపురం, కోట బొమ్మాలి మండలం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్.